టేస్ట్ కానివ్వండి, టెక్స్చర్ కానివ్వండి, రెస్టారెంట్ స్టైల్లో ఉండేలాగా మెంతికూరతో ఇలా చేస్తే రోటీ చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కట్ట మెంతికూరను తీసుకుని ఇలా నీళ్ళల్లో 1కి 2 సార్లు కడిగి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ముందుగానే వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళండి ఇవి. ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. వీటికి సరిపడా నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 4-5 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న మెంతికూరను ఈ ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ మెంతికూరను ఫ్రై చేసుకోవటానికి స్టవ్ను హై టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మెంతికూరను ఫ్రై చేసేటప్పుడు ముందుగా వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఈ వాటర్ మొత్తం కూడా మనకు డ్రై అయిపోవాలి. వాటర్ డ్రై అయ్యి menthikura దగ్గర పడేటప్పుడు దీనిలో ఒక 3/4 స్పూను సాల్ట్ని యాడ్ చేసుకుని ఇలా ఒక అర నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత మెంతికూరను తీసి పక్కన ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లో 1.5 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దీనిలో ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక 10 వెల్లుల్లి పొట్టు తీసినవి సన్నగా తరిగి ఆ తరుగు కూడా వేసుకుని ఇలా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం కూడా సన్నగా తరిగి అల్లం కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు సన్నటి తరుగును కూడా వేసుకుని స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయినప్పుడు 2 టొమాటోలు సన్నటి తరుగు కూడా వేసుకోవాలి. ఈ టొమాటో తరుగు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని దీనిలో 3/4 స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోకి పెట్టేసుకుని టొమాటోలు మెత్తగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ రెండు కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ను ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక నిమిషం పాటు కుక్ అవనివ్వాలి. ఆ తర్వాత దీనిలో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ వాటర్ మొత్తం కాస్త దగ్గర పడే వరకు, సగం అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసి యాడ్ చేశాను. అలాగే తర్వాత ఇంకాస్త నీళ్లు కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తంగా కలిపి ఒక గ్లాస్ వాటర్ని అయితే నేను ఈ గ్రేవీలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం యాడ్ చేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తరువాత ముందుగానే వేయించి పెట్టుకున్న menthikuraను కూడా దీనిలో యాడ్ చేసుకోవాలండి. menthikura యాడ్ చేసిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. చూసారు కదా, కర్రీ మనకు menthikura యాడ్ చేసిన ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేటప్పుడు ఒక అర స్పూను గరం మసాలా కూడా వేసుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేటప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇది వచ్చేసి మనకు రోటీ చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.